పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే.
అందరికీ నమస్కారం. శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్లు వారికి, జగద్గురువైన శ్రీకృష్ణ భగవంతునికి నమస్కరించుకుంటూ త్రైత సిద్ధాంత భగవద్గీతను గురించి, అందులోని మూడు ఆత్మల జ్ఞానం గురించి మనందరం తెలుసుకుంటున్నాం. ఈ జ్ఞానము ఆత్మజ్ఞానము, ఆధ్యాత్మిక జ్ఞానము ఎంతో శ్రద్ధ, భక్తి, వినయముతోనే మనం తెలుసుకోవాలి. ఈరోజు కర్మసన్యాసి యోగము అనే అధ్యాయంలో పంతొమ్మిదవ శ్లోకం గురించి వివరించి తెలుసుకుందాం. ఇహైవ తైర్జితః సర్గో ఏషాం సామ్యే స్థితం మనః నిర్దోషం హి సమం బ్రహ్మ తస్మాత్ బ్రాహ్మణీతే స్థితాః. ఈ శ్లోకము బ్రహ్మయోగము గురించి తెలియజేశారు. భావము: ఎవని మనస్సు సర్వజీవరాశులందు సమత్వమును గ్రహించునో అతడు ఇహమందే సంసార సముద్రమును దాటిన వాడవుచున్నాడు. నిర్దోషమైన అందరియందు సమముగా గల ఆత్మను తలంచుట వలన వాడు ఆత్మను పొందును. వివరము ఇక్కడ కొంత లోతుగా యోచించాలి. బ్రహ్మయోగము ఆచరించి ఆత్మను తెలిసి అది అందరి యందు ఒకే విధముగా ఉన్నదని గ్రహించుట వలన ఆ జన్మలోనే మోక్షము వచ్చినట్లు తలచకూడదు. మోక్షము రావాలంటే కర్మ నిశ్శేషముగా పోవాలి. కర్మ నిశ్శేషముగా పోవాలంటే కొన్ని జన్మలు పట్టును. ఇక్కడ బ్రహ్మయోగమున ఇహమునందే సంసారమును జయించిన వాడగును అనుటలో దేహము ఉన్నట్లే ఇక్కడ బ్రహ్మయోగమున ఇహమునందే సంసారమును జయించిన వాడగును అనుటలో దేహము ఉన్నట్లే మరియు మరణించకనే శరీరములో జీవుడు ఉన్నట్లే యోగ సమయములో బయట ప్రపంచముతో సంబంధము లేకుండా పోవుచున్నాడు బ్రహ్మయోగి. కనుక వాడు ఆ సమయములో జగతిలో కర్మను జయించినట్లే వాడు ఆత్మను పొందుచున్నాడు. కానీ పరమాత్మను పొందలేదని గ్రహించాలి. పరమాత్మను పొందిన వానికి పునర్జన్మ ఉండదు. ఆత్మను పొందినవాడు జన్మనే స్తంభింపజేసినంత యోగ్యతను పొందినట్లు కనిపించును.
ఆత్మనే పొంది ఉన్నాడు కనుక జన్మ తప్పదు. ఆ జన్మలోనే కర్మ అయిపోయినట్లయితే, బ్రహ్మయోగికి ఆ జన్మలోనే కర్మ అయిపోయినట్లయితే పరమాత్మను చేరి మోక్షము పొందగలడు. బ్రహ్మయోగి యోగములో ఎట్లుంటున్నది రాబో శ్లోకంలో వివరంగా తెలుసుకుందాం. ఈ శ్లోకము ఇంతటితో సమాప్తము.